ఓం అస్మద్గురుభ్యో నమః. భారతీయ వాంగ్మయంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. ఆ వేదాల్లో ఉన్న జ్ఞానరాశిని మానవ జాతి మనుగడకై అందించిన ఋషుల గురించి తెలుసుకోవాలంటే చరిత్ర రూపకమైన సాక్ష్యం లేనట్టి పురాతన లోకానికి వెళ్ళాల్సిందే. ఆ ప్రాచీన కాలపు అంధకారంలో దాగిన రహస్యాలు వివరించడానికి భారతీయ ఋషులు చేసిన కృషి శ్లాఘనీయం. వారు అందించిన నిత్య సత్యాలు జాతీయ జీవన విధానాన్ని సరైన దిశలో నడిపించాయి. కాబట్టి అంతటి మహిమార్జులైన పూర్వీకులు ఋషులు చెందిన వారిని ప్రతి భారతీయుడు గర్విస్తాడు. అందుకే భారతదేశం జన్మించింది రక్తసిక్తమైన కత్తులతో, ఋషుల జ్ఞానంలో దర్శించిన పారమార్థిక సత్యాల ద్వారా. సర్వసంగ పరిత్యాగులు, కౌపీనధారులైన ఋషులు వారికంటూ ప్రపంచంలో ఏమీ లేనప్పటికీ యావత్ మానవాళి హృదయాలను చూరగొన్నారు. అంతేకాదు, వీరిలో విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ఆవిష్కరణలు చేసిన వారు ఉన్నారు. వీరు మా పూర్వీకులు అని చెప్పడానికి జాతి గర్విస్తుంది. ఈ ఋషిపుంగవుల ముందు మార్గదర్శనం కోసం మహాయోధులైన రాజులు మోకరిల్లేవారు. పంచమ వేదమైన మహాభారతాన్ని, శాంతి ప్రతిపాదికమైన భాగవతాన్ని, వేదస్వరూపంగా చెప్పబడిన రామాయణాన్ని, మహాభారత ఇతిహాసాలను, అష్టాదశ పురాణాలను, ఉప పురాణాలు రచించి అందించిన వారు ఈ ఋషులు. ఉపనిషత్తుల్లో వివరించబడిన అవాగ్మానగోచరమైన ఆత్మస్వరూపాన్ని ఋషులు అనుభూతం చేసుకుని ఆచరణయోగ్యంగా తెలియజేశారు. సంసార సాగరాన్ని దాటే ఉపాయాన్ని తత్వబోధ రూపంలో గురు శిష్య పరంపరగా అందించారు. భారతీయుల చింతనా ధోరణి అది సదా ఆధ్యాత్మికంగా ఉండాలని, వారు ఆత్మ వస్తువునే లక్ష్యంగా ఏర్పరచుకోవాలని భావితరాలకి వేదవాంగ్మయ రూపంలో అందించిన యుగకర్తలైన కొంతమంది ఋషులు చరిత్ర గురించి తెలుసుకుందాం. స్వస్తి, జై శ్రీరామ్.